హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, khammam realestate. ఈరోజు ఒక మంచి వెంచర్ని, డిటీసీపీ విత్ రేరా అప్రూవ్డ్ వెంచర్ని, Khammam to Wyra road highway facing, Khammam new collectorate దగ్గరలో, దాని పక్కనే ఉంటుందండి. చాలా చాలా బాగుంది, నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది. సో ఎవరైతే Khammam to Wyra road highway ఫేసింగ్లో దగ్గరలో కావాలనుకుంటున్నారో వెంటనే ఫోన్ చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే ఫోన్ చేయండి. కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ ప్లాట్స్ లేవు. సో ఎన్ని ఎకరాలు, గజం ఎంత, ఎన్ని గజాలు ఉన్నాయి మనకు అందుబాటులో ఉన్నాయి అన్నది ఈ వీడియోలో మీకు టోటల్గా ఈ వెంచర్ గురించి, ప్లాట్స్ గురించి టోటల్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూడండి, చూసిన వెంటనే నాకు ఫోన్ చేయండి, మీకు సైట్ తీసుకెళ్తా. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి, కానీ వైరా రోడ్డు కలెక్టెడ్ కాబట్టి ప్రైస్ కూడా మంచిగా చాలా బాగుంటుంది. ఈ వీడియో చాలామంది కస్టమర్స్ ఇంతకుముందు వచ్చారండి, నాకు వైరా రోడ్లో కావాలన్నారు. సో మీరు చూస్తున్నట్టయితే వెంటనే నాకు ఫోన్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఖమ్మం టు వైరా రోడ్లో ఈ ప్లాట్ తీసుకుని హ్యాపీగా మంచి తక్కువ టైంలో ఇల్లు కట్టుకోవాలి. మార్టిగేజ్ రిలీజ్ అయిపోయినాయి ఆల్రెడీ, బ్యాంక్ లోన్ అప్రూవల్ ఉంది, ఓకే, స్పాట్ రిజిస్ట్రేషన్. సో ఇవన్నీ కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. చూసిన వెంటనే నాకు ఫోన్ చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాము. వెంచర్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను, ఓకేనా? దాంతోపాటు వచ్చేసి ఫీచర్లు మీకు హైదరాబాద్లో కావాలన్నా కూడా మన ప్లాట్ చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఖమ్మం టు వైరా రోడ్డు కలెక్టరేట్కి దగ్గరలో ఉందండి, రోడ్ వైరా రోడ్డు దగ్గరలో ఉంది. ఈ వెంచర్ గురించి మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసి వెంటనే ఫోన్ చేయండి, okay? Saturday Sunday visit plan చేసుకోండి, ఓకే? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, మీకు చూపిస్తున్నాను కదండి, ఇదే వెంచర్ అండి. D T C P with RERA approved venture అండి. సో ఇల్లు చూస్తున్నారు కదా, మీరు ఇల్లు అంటే ఇల్లు కట్టుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ అంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా కొత్త కలెక్టరేట్ దగ్గర ఎవరైతే కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. ఎందుకంటే ఈ సరౌండింగ్లో వెంకటాపాలెం దగ్గర కమర్షియల్ గజం వచ్చేసి అరవై వేల నుంచి డెబ్బై వేలు నడుస్తుంది. ఇక వెలుగుమట్ల దగ్గరికి వెళ్తే కమర్షియల్ లక్ష రూపాయలు నడుస్తుంది. సో చాలామంది కూడా అంటుంటారు, ఏంది అంత దూరంలో అంత రేటు ఉందా అంటున్నారు. సో ఎక్కడ ఏరియాలో ఏరియాని బట్టి, అక్కడ ఉన్న డెవలప్మెంట్స్ని బట్టి, అక్కడున్న గవర్నమెంట్ ప్రాజెక్ట్ని బట్టి, అక్కడున్న ఏరియాని బట్టి అనేది ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుందండి. అన్ని ఏరియాలో ఒకే విధంగా ఉండదు. సో ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ ఇది D T C P with RERA approved venture అండి. మీరు చూస్తున్న స్ట్రైట్ చూస్తున్న కలెక్టరేట్ అండి, అది కలెక్టరేట్ వెనకాలనే ఉంటుంది. వెంచర్ అయితే చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో చాలామంది ఇంతకుముందు నన్ను కస్టమర్స్ అడిగారండి, సో ముప్పై వేలు ఉంటుందా అని అన్నారు. అవును, కంపల్సరీ. ఎందుకంటే అక్కడ వచ్చేసి ఎకరం వచ్చేసి ఆరు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్ల కంటే తక్కువ లేదు. మినిమం ఐదు ఆరు కోట్ల కంటే తక్కువ లేదండి. మరి దాన్ని తీసుకున్నప్పుడు డెవలప్మెంట్స్, పార్కులు వదలాలి, డిటీసీపీ అంటే చుట్టూ ప్రహరీ కూడా రోడ్లు ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా మళ్ళీ ఆ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు చూస్తున్న ఏరియా కలెక్టరేట్. సో ఎవరైతే వెంకటాపాలెం కలెక్టరేట్ దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, ఎందుకంటే ప్రైస్ ముప్పై వేల రూపాయలు గజం ఉంది. ఇది టోటల్గా వచ్చేసి నాలుగు ఎకరాలు వెంచరండి. ఓకే, నాలుగు ఎకరాలు వెంచర్ టోటల్గా అయితే వచ్చేసి గజం ధర వచ్చేసి మీకు ముప్పై వేల రూపాయలు ఉంది. మీకు చూస్తున్నారు కదా, ముప్పై మూడు ఫీట్ రోడ్లు, నలభై ఫీట్ల రోడ్లు ఉన్నాయండి. చుట్టూ డెవలప్మెంట్స్ అయిపోయినాయి, పోల్స్ వచ్చేసినాయి, డ్రైన్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చేసింది, చుట్టూ ప్రహరీ కూడా అయిపోయింది, వాటర్ ట్యాంక్ ఉంది, దాంతోపాటు ఇక పార్క్ ఉంది. సో అన్నీ డిటీసీపీ అంటే మీకు తెలుసు కదా, అన్నీ డెవలప్మెంట్ చేసి మీకు ఇస్తారు. ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇది బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ బాగుంటుంది, కాకపోతే తక్కువ అయితే బాగుంటుంది. సో ఎందుకు ఈ వీడియో చేసిందంటే చాలామంది కూడా అడుగుతారు, మాకు ఆ కలెక్టరేట్ దగ్గరలో కావాలి అని అంటున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. సో మీకు కనుక ఈ వెంచర్ నచ్చితే వెంటనే నాకు ఫోన్ చేయండి. మనకు సాటర్డే సండే సైట్ విజిట్ రండి, హ్యాపీగా ఒక రెండు వందల గజాలు కానీ మూడు మూడు వందల గజాలు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు మూడు వందలు కావాలన్నా కూడా మూడు వందల గజాలు కూడా మనకు ప్లాట్స్ ఉన్నాయి. ఇటు శ్రీశ్రీ సర్కిల్ నుంచి వెంకటాపాలెం వరకు కూడా విపరీతమైన రేట్లు అండి, మామూలు రేట్లు కాదు అసలుకి. చాలామంది అడుగుతున్నారు, ఏమండి ఈ సరౌండింగ్లో మనకు పదివేలు, పదకొండు వేలు, పదిహేను వేలు దొరికిద్ది అంటారు. అసలు అసలు ఇంపాసిబుల్ అన్నట్టు. అసలు ఆ రేట్లో దొరికితే తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కలెక్టరేట్ దగ్గర. ఎందుకంటే ఇక్కడ international high school, international school ఒకటి ఉంది. So new collectorate Venkatapalem. So so ఈ సరౌండింగ్లో ఏంటంటే ఎకరం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని బట్టి రేట్లు ఉన్నాయండి. ఎందుకంటే S R garden, so Eenadu office, ఇలాగ రేట్లు ఉన్నాయి కాబట్టి సో ఎవరైతే ఈ హైవేలో కావాలో దాంతోపాటు ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి అండి. సో నేను వెళ్ళి సైట్ విజిట్ మొత్తం చూశాను. సో నాకు చాలా బాగా నచ్చింది, మొత్తం హాట్ కేక్ అంటే. ఇంకోటి దీన్ని మార్టిగేజ్ ప్లాట్స్ కూడా రిలీజ్ అయిపోయినాయండి హ్యాపీగా. దీంట్లో మీకు కావాలంటే బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు రెండు వందల గజాలు తీసుకున్నాను అనుకోండి, సగం పేమెంట్ వరకు కట్టేసుకుని సగం పేమెంట్ బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు, ఆప్షన్ కూడా ఉంది. చూస్తున్నారు కదా ఎలా ఉంది వెంచరు, చెట్లు, పూల మొక్కలు కానీ డ్రైనేజీ, పార్కులు అన్నీ ఎక్సలెంట్గా ఉంటుంది. కలెక్టరేట్ పక్కనే ఉంది. సో అద్భుతంగా ఉందండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో ఫోన్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అనేది వాచ్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేస్తుండండి, మీ గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే చాలామంది చూస్తుంటారు. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.